అద్భుతంగా వివరించారు. ఇక ద్వాదశ రాశుల్లో తదుపరి రాశి కర్కాటక రాశి. మరి కర్కాటక రాశి వారికి విశ్వావసు ఎలా ఉండబోతోందంటారు?
ఆదాయం 8, వ్యయం 2, రాజపూజ్యం 7, అవమానం మాత్రం 3. కాబట్టి ఈ రాశి వారికి పట్టిందల్లా బంగారమా అన్నట్టు ఉంటుంది. అనేక శుభ సంఘటనలు చోటు చేసుకోవడానికి ఆస్కారం ఉంది. ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వానికి కూడాను కర్కాటక రాశి కాబట్టి ఆంధ్ర రాష్ట్రం విపరీతమైన అభివృద్ధిని చోటు చేసుకొని నభూతో నభవిష్యతి అన్న చందంగా విరాజిల్లటానికి ఆస్కారం ఆ పరమేశ్వరుడు కలిగిస్తున్నాడు. అమరావతికి మంచి మార్పు కలగబోతుంది అని కూడాను చెప్పవచ్చు. అలాగే వస్త్రాల కొనుగోలు, మంచి ఆరోగ్యం, గురువులపై భక్తి, మీ కర్తవ్యాలను చాలా చక్కగా నిర్వర్తించడం, మనసుకు స్వచ్ఛంగా ఉండటం, చేపట్టిన ప్రతి పనిలో విజయం. ఈ రాశి వాళ్ళకి ఏ పని చేపడితే అదల్లా విశ్వ విజయం. అంటే విశ్వావసు విశ్వతత్వాన్ని ఇస్తుంది, విజయాన్ని సిద్ధింపజేస్తుంది, అనేక శుభ ఫలితాలు వరించబోతున్నాయి అన్నమాట ఈ రాశి వారికి. మీరు చేసే ప్రతి పనిలో విజయ దుందుబి మోగిస్తారని చెప్పవచ్చు. ఎన్నాళ్ళగానో ఎదురు చూస్తున్నటువంటి శుభవార్తలు త్వరలోనే వస్తాయి. ఎన్నాళ్ళగానో ఎదురు చూసేదేమిటి? ప్రత్యేక హోదా కావాలని. ప్రత్యేక హోదా రావడానికి కూడా ఆస్కారం ఉంది ఈ సంవత్సరం. కేంద్ర ప్రభుత్వం వాళ్ళు అమరావతి రాజధానికి ప్రత్యేక హోదాని కూడా కల్పించడానికి కృషి చేయవచ్చు అని చెప్పేసి చెప్పవచ్చు కర్కాటక రాశి రీత్యా. అంతేకాకుండా ఒక విషయంలో చాలా బాగా లాభపడతారు. ఓపిగ్గా పనిచేసి మంచి ఫలితాలు సాధిస్తారు. అవసరానికి తగినటువంటి సహాయం అంది తీరుతుంది. పోలవరం ప్రాజెక్టు పరిపూర్ణంగా నిర్వహిస్తారన్నమాట ఒక విధంగా చెప్పాలంటే. అలాగే వ్యాపారంలో పక్కా ప్రణాళిక ద్వారా సత్ఫలితాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంది. బంధువులలో విభేదాలు వచ్చే సూచనలు ఉన్నాయి. అంటే పార్టీలో అంతఃకరణ శత్రుత్వం పెరగకుండా జాగ్రత్త పడాలన్నమాట. ఇది ఇక్కడ మనం గుర్తెరగాల్సిన ముఖ్యమైనటువంటి విషయం. అలాగే అకారణ కలహ సూచనలు కనిపిస్తున్నాయి. ఈ అకారణ కలహ సూచనలు లేకుండా రక్షించే దైవం ఎవరై అంటే శ్రీరామచంద్రమూర్తి. అందుచేత ఓం రామ్ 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 కష్టం స్వాహ అనే మంత్రం చదువుకుంటే సరే. అమరావతి ప్రజలందరూ ఈ మంత్రం చదువుకోవాలి. ఎటువంటి కలహాలు లేకుండా అమరావతి అభివృద్ధి చెందుతుంది. అంతేకాకుండా శాంతంగా వ్యవహరించడం నేర్చుకోవాలి.
అనుమానం కలిగించే వాడికి దూరంగా ఉండండి. శ్రమను తగ్గించే విధంగా సరైనటువంటి ప్రణాళికలు ఏర్పాటు చేసుకున్నట్లయితే చాలా చక్కటి యోగవంతమైన సత్ఫలితాన్ని సాధిస్తారు. విద్యార్థులకు విజయం తథ్యం. రియల్ ఎస్టేట్ రంగం వారికి మంచి యోగం. వ్యవసాయదారులకు రెండు పంటలు కూడాను చాలా చక్కగా పండుతాయి. అనుకున్న పనులు అనుకున్నట్టు నెరవేరేటువంటి సత్పర లక్షణ గుణాన్ని పరమేశ్వరుడు కర్కాటక రాశికి ఇచ్చాడు. కాబట్టి ఈ కర్కాటక రాశి వాళ్ళు నిద్రలేస్తూనే ఓం సర్వసిద్ధికరాయ శ్రీవర్ధమానాయ నమః అనే మంత్రాన్ని చదువుకోండి. సర్వవిధ శ్రేయోదాయకవంతమైన ప్రభావంతో జీవితాన్ని గడుపుతారు.